నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. షామీర్పేట్ మేడ్చల్ వైపు ఉంటున్న ప్రజలకు మంచి రోజులు వచ్చాయి షామీర్పేట మేడ్చల్ మెట్రో కారిడార్లో సర్వే పనులు మొదలయ్యాయి ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి నెలాఖరు లోపు ట్రాఫిక్ సర్వే భూ సామర్థ్య పరీక్షలు పూర్తి కానున్నాయని మెట్రో రైలు ఎండి ఎన్విఎస్ రెడ్డి వెల్లడించారు జేబీఎస్ నుంచి మె- మేడ్చల్ ఇరవై నాలుగు కిలోమీటర్లు జేబీఎస్ నుండి షామీర్పేట ఇరవై ఒక కిలోమీటర్లు మెట్రో కారిడార్లకు పీడీఆర్ల తయారీకై అవ- అవసరమైన వివిధ రకాల సర్వే పనులు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు డిపిఆర్ల తయారీలకు మూడు రకాలైన అధ్యయనాలు అవసరమని అవి ట్రాఫిక్ సర్వే భూ సర్వే భూసామ భూ సామర్థ్య పరీక్షలు పర్యావరణం ప్రభావ అధ్యయనం అని ఆయన వివరించారు ఇప్పటికే హెచ్ఎండిఏ జాతీయ రహదారుల సంస్థ కొన్ని భూ సామర్థ్య అధ్యయనాలు చేపట్టడం వల్ల ఇప్పుడు మెట్రో సంస్థ జేబీఎస్ నుంచి మేడ్చల్ మార్గంలో ఇరవై ఐదు చోట్ల జేబీఎస్ షామీర్పేట మార్గంలో పంతొమ్మిది చోట్ల సామర్థ్య పరీక్షలు చేస్తుందని ఆయన తెలిపారు వీటిలో మేడ్చల్ మార్గంలో పదకొండు చోట్ల షామీర్పేట మార్గంలో పదకొండు చోట్ల ఇప్పటికే పరీక్షలు పూర్తయ్యాయని ఈ నెలాఖరులోగా మొత్తం అన్ని ప్రాంతాల్లో ఈ పరీక్షలు పూర్తి పూర్తవుతాయని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం ఈ అధ్యయనాలు అన్ని పూర్తి చేసి మార్చి నెలాఖరుకు శంషాబాద్ విమానాశ్రయ ఫ్యూచర్ సిటీ మార్గంలో సహా ఈ మూడు నె- మెట్రో మార్గాల డిపిఆర్లను పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి పొందిన తర్వాత డిపిఆర్లను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తామని మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి వివరించారు.